ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు సోదరుడు రామ్మూర్తి నాయుడు ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. అనారోగ్యం కారణంగా హైదరాబాద్ లో వారం క్రితం ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స అందించారు. ఆయన పరిస్థితి మరింత విషమంగా మారిందని సమాచారం. అయితే 1994 నుంచి 1999 వరకు చంద్రగిరి శాసనసభ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా పనిచేశారు. రామ్మూర్తి నాయుడు కొడుకు నారా రోహిత్ తెలుగు సినిమా నటుడు. రోహిత్ పలు హిట్ చిత్రాల్లో నటించిన విషయం తెలిసిందే. రామ్మూర్తి నాయుడు ఆరోగ్య పరిస్థితి బాగోలేదని సమాచారం అందడంతో కాసేపట్ల క్రితం ఏపీ అసెంబ్లీ నుంచి హుటాహుటిన మంత్రి నారా లోకేష్ హైదరాబాద్ బయలుదేరారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి లోకేష్ హైదరాబాద్ వెళ్లనున్నారు. ఢిల్లీ పర్యటనను వాయిదా వేసుకుని సీఎం చంద్రబాబు కూడా హైదరాబాద్ వచ్చే అవకాశాలున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి ఫోన్లో అందిస్తారు. క్రాంతి, చెప్పండి, అక్కడున్న తాజా సమాచారం ఏంటి?
ఎస్ లక్ష్మి, సీఎం చంద్రబాబు తమ్ముడు రామ్మూర్తి నాయుడు ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. అయితే దీనికి సంబంధించి కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న రామ్మూర్తి నాయుడు హైదరాబాద్ లో ఉన్న ఏఐజీ హాస్పిటల్లో గత వారం నుంచి కూడా చికిత్స పొందుతున్నారు. అయితే ఈ విషయానికి సంబంధించి కొంత రామ్మూర్తి నాయుడు ఆరోగ్యం కొంత విషమంగా ఉందని తెలుసుకున్న నేపథ్యంలో మంత్రి నారా లోకేష్ తన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి స్థాయిలో రద్దు చేసుకుని హుటాహుటిన హైదరాబాద్ బయలుదేరారు. ఈ నేపథ్యంలోనే లోకేష్ అన్ని కార్యక్రమాలు కూడా ఇప్పటికే రద్దు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క నారా రామ్మూర్తి నాయుడు 1952లో నారా కజ్జు నాయుడు అమ్మనమ్మ దంపతులకి రెండో సంతానంగా జన్మించారు. రామ్మూర్తి నాయుడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారిలో ఒకరు హీరో రోహిత్ ఇటీవల కాలంలో ఎంగేజ్మెంట్ కూడా అయిన పరిస్థితి ఉంది. మరొకరు నారా గిరీష్. రామ్మూర్తి నాయుడు 1994లో చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన పరిస్థితి. ఆ తర్వాత అనారోగ్య కారణాల దృష్ట్యా రాజకీయాలకి దూరమై ఇంటికి పరిమితమయ్యారు రామ్మూర్తి నాయుడు. దీని నేపథ్యంలోనే ఇటు తమ్ముడు రామ్మూర్తి నాయుడు అనారోగ్య కారణాల విషయం తెలుసుకున్న నేపథ్యంలో ఇప్పటికే 2 రోజుల పాటు అటు మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారానికి షెడ్యూల్ ఖరారైన నేపథ్యంలో చంద్రబాబు సంబంధించి ఆ షెడ్యూల్ ని రద్దు చేసుకుని ఢిల్లీ నుంచి నేరుగా హైదరాబాద్ చేరుకోనున్నారు చంద్రబాబు. అయితే దీనికి సంబంధించి కూడా అటు పూర్తి స్థాయిలో రామ్మోహన్ నాయుడుకు సంబంధించి 94 టీడీపీ తరఫున చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. 99 ఎన్నికల్లో మరోసారి పోటీ చేసి గల్లా అరుణ్ కుమార్ చేతిలో ఓడిపోయారు. అప్పటి నుంచి కూడా రామ్మూర్తి నాయుడు ఎన్నికలకి దూరంగా ఉన్నారు. అటు పూర్తి స్థాయిలో కుటుంబానికి సంబంధించి సమయం కేటాయించిన పరిస్థితి. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం కూడా ప్రస్తుతం ఢిల్లీలో ఉన్న నేపథ్యంలో ఢిల్లీలో తన అపాయింట్మెంట్లన్నీ కూడా రద్దు చేసుకుని మహారాష్ట్ర వెళ్లాల్సిన షెడ్యూల్ ను కూడా రద్దు చేసుకునే అవకాశం అయితే ఉంది. ఈ క్రమంలోనే చంద్రబాబు ఢిల్లీ పర్యటన వాయిదా వేసుకుని హైదరాబాద్ వచ్చే అవకాశం కనబడుతుంది. అదే దీనిపైన కూడా రామ్మూర్తి నాయుడు కుమారుడు హీరో నారా రోహిత్ ఆసుపత్రి దగ్గర ఉన్నారు. రోహిత్ కు ఇటీవల ఎంగేజ్మెంట్ కూడా అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో అటు కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కొక్కరుగా ఏజీ హాస్పిటల్ దగ్గర చేరుకుంటున్నారు. కొంత ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్న నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి అక్కడ ఉన్న నారా రోహిత్ కూడా అక్కడే ఉన్నారు. అక్కడ దానికి సంబంధించిన సమాచారం అంతా కూడా ఒక్కొక్కరుగా చేరువేసిన నేపథ్యంలో అటు కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కొక్కరుగా ఏఐజీ హాస్పిటల్కి అయితే చేరుకుంటున్నారు. ఇద్దరు మంత్రులు నారా లోకేష్ తో పాటు ఢిల్లీలో పర్యటనలో ఉన్న చంద్రబాబు కూడా తమ పర్యటనలకు రద్దు చేసుకుని నేరుగా ఢిల్లీకి పయనమయ్యే అవకాశం అయితే ఉంది. Lakshmi.
Right Kranthi, thank you.